ఈరోజు రాష్ట్రంలో, కేంద్రంలో ఆర్టీఐ విద్యా చట్టానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ జాబితాల వాళ్ళకు ఫుల్ పేమెంట్ చేస్తామంటుంది. ఆల్రెడీ రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం బీసీలకు అరవై శాతం మేము చేస్తామంటుంది. కానీ ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం వాళ్ళు వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గైడ్ లైన్స్ అమలు చేయకుండా వాళ్ళు తప్పుడు దారిలో పోయి ఈరోజు ప్రైవేట్ పేరెంట్స్ సమితి వాళ్ళని ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈరోజు అనేక స్కూళ్ళు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదండి, కేవలం కర్నూలు జిల్లాలో మాత్రమే ఈ విధంగా ఉందంటే దీనికి కారణం జిల్లాలో ఉన్న విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి. మేము గత నెల రోజుల నుంచి మొరపెట్టుకుంటున్నాం, మరి ఎందుకు స్పందించడం లేదు? ఇంతమంది వచ్చారు, ఇంతమంది వచ్చారు, పిల్లలు ఇబ్బంది గురి చేస్తున్నాం. మేము తక్షణమే రేపటి నుంచి ఈ మీడియా ద్వారా కోరుకునేది, మా యొక్క సమస్యను పరిష్కరించకపోతే ఎక్కడైతే ఏ స్కూల్ ఇబ్బంది వాళ్ళు పేరెంట్స్ చేస్తారో ఆ పేరెంట్స్ ఆర్టీ పేరెంట్స్ సమితి తరఫున ఆ స్కూల్ దగ్గర ధర్నా చేస్తామని చెప్పి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు చామకూర వీరప్ప, కర్నూలు జిల్లా ఆర్టీఏ పేరెంట్స్ సమితి నాయకులు.